ఈ రోజు నేను మీ ముందుకి రెండు టాక్సీ ప్లేట్ కార్స్ ని తీసుకొచ్చేసానండి. ఒకటి వచ్చేసి డీజిల్, ఒకటి వచ్చేసి పెట్రోల్. ఫుల్ డీటెయిల్స్ ఇంకా వీడియోలో ఇచ్చేస్తాను, ఒకసారి చూసేద్దాం. ఈ రెండు కార్స్ కూడా తెలంగాణలోని హైదరాబాద్ లో ఉప్పల్లో Sri Sai cars ఆఫీస్ లో లొకేటెడ్ అయి ఉన్నానండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, వాట్సాప్ లో లొకేషన్ పంపిస్తాము. లేదంటే Sri Sai cars ఉప్పల్ అని గూగుల్ మ్యాప్స్ లో సెర్చ్ చేసినా మీకు లొకేషన్ వస్తుందండి. ఫస్ట్ కార్ వచ్చేసి టూరెస్, Maruti Tourist two thousand twenty model diesel engine car అండి. కార్ అయితే చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. Two thousand twenty model diesel car చాలా రేర్ అండి మార్కెట్ లో డీజిల్ కార్స్ దొరకడం. అందులోనూ నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. ఒకసారి టైర్స్ కూడా చెక్ చేసుకోండి, మంచి పర్సంటేజ్ తో ఉన్నాయి. మీరు కనుక లొకేషన్ కి వస్తే టెస్ట్ డ్రైవ్ చేసి కూడా చూసుకోవచ్చు. ఈ కార్ పేపర్స్, ఫైనాన్స్ మొత్తం క్లియర్ గా ఉంది. మీకు ఫైనాన్స్ కావాలంటే కూడా మన దగ్గర అయితే ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ప్రైస్ విషయానికి వచ్చేసి ఫైవ్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు, slightly negotiable. And interior exterior మంచి కండిషన్ లో ఉందండి. అండ్ సెకండ్ కార్ వచ్చేసి Tourist two thousand twenty two model petrol engine car అండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది ఈ కార్ కూడా. ఈ కార్ పేపర్స్, ఫైనాన్స్ కూడా మొత్తం క్లియర్ గా ఉన్నాయి. ఈ కార్ ప్రైస్ కూడా ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ప్రైస్ అయితే తప్పకుండా తగ్గుతుంది. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మంచి కండిషన్ లో ఉంది మనకి. అండ్ చూసుకోండి ఒక్కసారి, కారు నీట్ గా ఉంది, స్క్రాచెస్ కూడా తక్కువగా ఉన్నాయి. అండ్ ఈ రెండు కార్ల పైన కూడా ఫైనాన్స్ ఇప్పిద్దామండి. మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి ఎవరికైనా ఈ కార్లు అవసరం కనుక ఉంటే అర్జెంట్ ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసేసేయండి. చూసుకోండి, వెహికల్స్ అయితే చాలా నీట్ గా ఉన్నాయి. అండ్ ఇంకే డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. Thanks for watching అండి. మీకోసం మంచి మంచి కార్లను మీ ముందర తీసుకొస్తున్నాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏ వెహికల్ మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మన దగ్గర టాక్సీ ప్లేట్స్ కార్సే కాకుండా ఓన్ ప్లేట్ కార్స్ కూడా ఉంటాయి. Follow for more, subscribe.